నమస్తే, welcome to Ankusam News. నాన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసిన వెలుగొండ ప్రాజెక్టు నేడు ఆయన బిడ్డ జాతికి అంకితం ఇస్తున్నదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మూడు నెలల్లో వెలుగొండ ప్రాజెక్టుకు నీరు నింపి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలను సస్యశ్యామలం చేస్తామని సీఎం వైఎస్ జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆదిమూలపు సురేష్, ఇరిగేషన్ శాఖ కార్యదర్శి శశిభూషణ్ కుమార్, జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ఫ్లోరైడ్ బాధిత కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వాళ్ళ దాహార్తిని తీ తీరుస్తూ సాగునీరు కూడా అందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ ప్రాజెక్టు. ఈ పూల వెంకట సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే, ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం.